శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. magamasam ఆధ్యాత్మిక మాసం. ఈ మాఘమాసము ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుండి మొదలవుతుంది. ఈ మాసంలో ఆరు ముఖ్యమైన పండుగలు రాబోతున్నాయి. అందులో మొదటిది శ్రీ పంచమి. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ రోజున సరస్వతీదేవికి పూజ చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. సరస్వతీదేవి ఈ విరాట్ పురుషుని నుండి పుట్టిందని puranalu చెప్పాయి. జగత్తంతా నడవటానికి బుద్ధి ముఖ్యం. ఆ బుద్ధిని సక్రమంగా పనిచేయటానికి సరస్వతీదేవి అనుగ్రహం ముఖ్యం. కాబట్టి ఈనాడు సరస్వతి ఉపాసన చేస్తే మంచిగా పిల్లలకి విద్యాబుద్ధులు సమకూరుతాయి. రెండవది radhasapthami. అదితి కశ్యపుల పుత్రుడైన సూర్యుడు లోకాలకు వెలుగునివ్వటం కోసం ఈనాడు రథమెక్కి ఆకాశంలో సంచారానికి బయలుదేరాడని అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపుడని, త్రిమూర్త్యాత్మకుడని వేదాలు ప్రశంసించాయి. ఋగ్వేదంలోని మహాశౌర మంత్రాలు, యజుర్వేదంలోని అరుణకేతుకం అనే అరుణ ప్రశ్నము ఈయన మహిమను అనేక విధాల వర్ణిస్తాయని చెప్పారు. ఈ రోజున సూర్యభగవాన్ని పూజించి ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపిస్తే ఆయురారోగ్యాలు లభిస్తాయి. సూర్యుడు శరీరారోగ్యకారకుడని puranalu వర్ణిస్తాయి. త్రిచవిధాన సూర్య నమస్కార పద్ధతి అని ఒకటి ఉన్నది. దాని ప్రకారం ఈ సూర్యనారాయణమూర్తికి నమస్కారాలు చేస్తే ఎటువంటి రోగాలైనా నశిస్తాయని పెద్దలంటారు. పన్నెండు రోజుల పాటు మహాసౌరయాగం చేసే పద్ధతి కూడా ఉన్నది. తల్లిదండ్రులు మనకు ఎలా భౌతిక ప్రత్యక్ష దైవాలో అలాగే ఈ సూర్యదేవుడు కూడా దివ్య రూపంలో కనిపించే ప్రత్యక్ష దైవం. radhasapthami నాడు రేగిపళ్ళు, జిల్లేడి ఆకులు నెత్తి మీద పెట్టుకొని నదీ స్నానం చేయాలని puranalu చెప్తున్నాయి. ఈ రోజున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే చాలా మంచిది. ఇంటికి వెళ్ళి ఆవు పాలతో పాల పొంగలి చేసి సూర్యునికి పన్నెండు చిక్కుడాకులలో పెట్టి నివేదన చేయాలి. ఆరోగ్యం కోరేవారు సూర్యుణ్ణి ఆరాధించాలని puranalu చెబుతున్నాయి. మూడు భీష్మాష్టమి. మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు స్వచ్ఛంద మరణం పొందాడని puranalu చెబుతున్నాయి. అందుకే మాఘస్నానానంతరం భీష్మునికి తర్పణం చేయాలి. తిలలతో తర్పణం చేయాలి. తిలలు అంటే నూగులు అని అర్థము. నాలుగవది భీష్మేకాదశి. భీష్ముడు చనిపోయిన వెంటనే వచ్చిన ఏకాదశి అని అర్థం. భీష్ముని మీద గౌరవం వల్ల ఈ ఏకాదశిని ఆయన పేరుతో పిలుస్తారు.
ఈనాడు నదీ స్నానం, మాధవుని పూజ, ఉపవాసం, వేద పురాణాదుల శ్రవణం చేయటం ప్రశస్తం. భగవద్గీత పఠనం చేయటం కూడా మంచిదే. ఐదవది మాఘ పూర్ణిమ. దీనినే మహామాఘి అని అంటారు. ఇది దేవికి ప్రీతికరమైన పర్వదినం. దేవి ప్రీతి కోసం పూజలు చేయాలి. సముద్ర స్నానం చేయగలిగితే చాలా మంచిది. ఆరు mahasivarathri. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశి మాస శివరాత్రి అంటారు. ఈ మాఘమాసంలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని mahasivarathri అంటారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు చతుర్దశి ఏ రోజున ఉంటుందో దానినే mahasivarathri అంటారు. ఇది శివునికి ప్రీతికరమైన తిథి. కావున ఉదయమే సంకల్ప సహితంగా స్నానం చేసి శుచిగా శివాలయానికి వెళ్ళి కానీ, ఇంట్లో శివలింగం పెట్టి కానీ, లేదా దేవతార్చన ఉన్నవారు సాలగ్రామాలకు కానీ అభిషేకాలు, పూజలు బిల్వదళాలతో చేస్తారు. కొందరు సహస్రలింగార్చన, మహాలింగార్చన చేస్తారు. పగలంతా ఉపవాసం చేసి రాత్రి శివపురాణాలు కథలు చదువుతూ జాగారం చేస్తారు. కొందరు పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార, చెరుకు రసం, గంధోదకం, పుష్పోదకాలు మొదలైన ద్రవ్యాలతో అర్ధరాత్రి లింగోద్భవ కాలానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ జాగారం చేస్తారని puranalu చెబుతున్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.